హాయ్ అండి. ఒక్క రోజుకి మాత్రమే సరిపోయే అంత నూనె ఉన్నప్పుడు అదే నూనెతో ఆ దీపం 8 రోజులు వెలిగిందంట దేవాలయం దగ్గర. సో దాన్ని గుర్తు చేసుకుంటూ జరుపుకునే పండగే ఈ హనుకా పండగ. దీన్ని చాలా హ్యాపీగా జరుపుకుంటారు. ఫెస్టివల్ ఆఫ్ లైట్స్ అని కూడా అంటారనమాట. చాలా అంటే చాలా ఆనందంగా జరుపుకుంటారు యూదులు. నేను ఇప్పుడు క్లీన్ చేస్తున్నది ఏంటి అని అంటే దీన్ని హనుకియా అంటారు. దీంట్లో 8 దీపాలు పెట్టుకునేలాగా ఉంటుంది. ఎందుకంటే ఇది 8 రోజులు జరిగే పండగ. అయితే దీనికి స్పెషల్గా క్యాండిల్స్ అనేవి ఉంటాయి. వాటిని ఏం చేస్తారనంటే డైలీ సెంటర్లో ఒకటి పెడతారు. దానికి ఇంకొక క్యాండిల్ యాడ్ చేసుకుంటూ వస్తారనమాట. సో ఫస్ట్ డే ఒకటి, సెకండ్ డే 2, అలా మొత్తం 8 డేస్ 8 క్యాండిల్స్ పెట్టుకుంటూ వస్తారు. దీన్ని హనుకా పండుగ అంటారు. ఇది అసలు ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, అసలు వీళ్ళు ఎందుకు దీన్ని గుర్తు చేసుకుంటున్నారు అన్నదంతా కూడా రేపు పొద్దుట మీకు ఫుల్ వ్లాగ్లో చెప్తా.